ఈ హల్లర్లో నుంచి వచ్చిన ఈ నవారా బియ్యం కానీ ఏదైనా కానీ దీంట్లో వడ్లు కలిసి వస్తాయి కొంచెం. ఆ వడ్లు బియ్యాన్ని వేరు చేసేది ఇది సపరేటర్ అంటారు. ఈ సపరేటర్లో ఇక్కడ ఇక్కడ పోసి మనం ఆటోమేటిక్గా దీన్ని ఇట్లా అడ్జస్ట్ చేస్తే దీంట్లో నుంచి ఇక్కడికి బియ్యం వస్తాయి. ఈ బియ్యం వడ్లు కలిసి ఉన్నవి ఇటు సైజు అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఇక్కడ కూడా అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటే సైజులు వారీగా వస్తాయి. దీంట్లోకి ఇది ఇలాగా ఇటు బియ్యం వస్తాయి, ఇక్కడేమో వడ్లు వస్తాయి. ఈ దీనివల్ల ఏంటంటే మనకి ఎక్కడా కూడా వచ్చిన ముడి బియ్యం దీంట్లో ఆపలేమన్నమాట. అంటే పెద్ద రైస్ మిల్లు దీనికన్నా పెద్ద సపరేటర్ ఉంటుంది, దాంట్లో ఆపగలిగే ఛాన్స్ ఆ మిల్లు వాళ్ళకి దొరుకుతుంది. దీంట్లో ఏంటంటే పూర్తిగా మనం క్లీన్ చేసి ఇవ్వచ్చు, ఎక్కడా కూడా ఆగవు. పూర్తిగా క్లీన్ చేసి ఇవ్వటం వల్ల రైతుకి సుమారుగా యాభై ఆరు కేజీలు ఆ సరుకును బట్టి, వడ్లు యొక్క నాణ్యతను బట్టి యాభై ఆరు, ఒక్కొక్కరికైతే యాభై ఎనిమిది కేజీలు కూడా ఇచ్చాము. వాళ్ళు చాలా సంతోషపడ్డారు. ఇదంతా అయిపోయిన తర్వాత మనకి అవసరం అనుకున్న వాళ్ళకి ఇట్లా పాలిష్ చేసి ఇస్తాము. దీంట్లో కూడా ఇది పాలిషరు, సింగిల్ పాలిష్ వస్తుంది, ఫుల్ పాలిష్ కూడా వస్తుంది, లేదంటే లైట్ పాలిష్ కూడా వస్తుంది. ఇది పాలిష్ కూడా ఇది ఇక్కడ మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఈ ఇది అడ్జస్ట్మెంట్ చేస్తూ ఉంటే పాలిష్ మనకి ఎక్కువ కావాలంటే టైట్ చేసుకోవాలి, తక్కువ పాలిష్ కావాలంటే లూజ్ చేసుకోవాలి ఈ యొక్క మరని. ఇక్కడ కూడా బాగా పనిచేస్తుంది. కాకపోతే దీంట్లో ఉన్న ఒక చిన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఊక నూకలు తౌడు కలిసి వస్తాయి. అక్కడ కొంచెం రైతుకి ఇబ్బంది అనిపించినా కానీ వాళ్ళు ఏం పర్వాలేదు, మా బియ్యం మాకు కలవకుండా వస్తున్నాయి, కల్తీ కలవకుండా అని వాళ్ళు చాలా సంతోషంగా మన దగ్గర ఇవన్నీ చేయించుకుంటున్నారు అనమాట. ఇవన్నీ కూడా సింగిల్ ఫేజ్ మో సింగిల్ ఫేజ్ మీదే నడుస్తున్నాయి ప్రస్తుతానికి. ఇవన్నీ కలిపి టోటల్ త్రీ హెచ్పి కూడా ఉండదు, త్రీ పాయింట్ ఫైవ్ హెచ్పి. కానీ పాలిషర్కి మాత్రం ఒక్కదానికి త్రీ హెచ్పి ఉంటుంది. ఇది సోలార్తో రన్ అవ్వట్లేదు ప్రస్తుతం, మనం ఎలక్ట్రికల్ మీద అంటే విద్యుత్ మీదే రన్ చేస్తున్నాం, దీన్ని నడిపిస్తున్నాము. ఈ మూడు మాత్రం ఈ మూడు కలిపి మోటార్లు ఎంతో ఈ ఒక్క మోటార్ అంతే. అంటే దీనికి ఏదో కొంచెం పవర్ ఎక్కువ కావాలని, ఆ పాలిష్ చేయాలంటే ఆ గింజను నలపడానికి శక్తి ఎక్కువ కావాలి, దానివల్ల ఇది విద్యుత్తుతోనే నడిపిస్తున్నాము. ఈ మూడు మాత్రం సోలార్తోనే రన్ అవుతాయి. త్వరలో దీన్ని అప్డేట్ కూడా చేయబోతున్నాం, టోటల్గా ఆటోమేటెడ్. అంటే మనకి బెల్ట్లు వస్తాయి, అక్కడ ఇక మనం వడ్లు పోస్తే ఒక్క మనిషితోనే ఆ వడ్లు ఈ షెల్లర్లోకి, రబ్బర్ షెల్లర్లోకి వస్తాయి. రబ్బర్ షెల్లర్లో నుంచి పడిన బియ్యం మళ్ళీ సపరేటర్లోకి వచ్చేలాగా సెట్ చేసి, సపరేటర్లో నుంచి వచ్చిన బియ్యం మళ్ళీ పాలిషర్లోకి, అవసరమైతే పాలిషర్లోకి వచ్చేదాకా ఒక మోడల్ మొత్తాన్ని సెటప్ చేయబోతున్నాము.